ఆంధ్రప్రదేశ్లో సత్యసాయి జిల్లా రామగిరి మండలం ఏడు రాకులపల్లెకు చెందినటువంటి తొమ్మిదవ తరగతి చదువుతున్న ఒక దళిత బాలికపై ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పద్నాలుగు మంది సామూహిక అత్యాచారానికి పాల్పడితే ఆ ఘటన జరిగిన వెంటనే కేసు నమోదు చేయకుండా ఆ కుటుంబ సభ్యులు తండ్రి లేనప్పుడు, తల్లి మానసిక స్థితి సరిగా లేనప్పుడు దళిత సంఘాలు వచ్చి ఆందోళన చేస్తే గానీ కేసు నమోదు చేయనటువంటి ఈ రాష్ట్ర పోలీసులు ఒకవైపు, ఈ రాష్ట్రంలో మహిళలు బాలికలకు భద్రత ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక వైపు ఉంటే, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పట్ల సామాన్యులకు సమాజంలో ఎలాంటి ఆలోచన ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఒక దళిత బాలికపై కేసును నమోదు చేయడానికి, ఫిర్యాదు చేయడానికి ఎవరో వచ్చి బలవంతంగా ధర్నాలు, ర్యాలీలు చేస్తే గాని కేసు నమోదు చేయలేనటువంటి స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది అంటే ఎందుకండి ఈ రాజకీయాలు, ఎందుకండి ఈ పాలన? ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలేమో అమరావతిని అమెరికా పక్కన నిలబడతాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ తెస్తాం, క్వాంటమ్ వ్యాలీ తెస్తున్నామని సాంకేతిక పరమైనటువంటి ఎన్నో మాటలు చెప్తుంటే దళితులు దళితులు బడుగు బలహీన వర్గాలు, మహిళలు, బాలికలు సమాజంలో వ్యక్తులుగా స్వేచ్ఛగా జీవించలేనటువంటి ఈ రాష్ట్ర పాలనలో ఎందుకండి, ఎవరికి కావాలండి ఇవన్నీ? శాంతి భద్రతలకు సమానమైనటువంటి స్వేచ్ఛ లేనటువంటి ఈ సమాజంలో, ఈ సమాజాన్ని పరిపాలిస్తున్న ఈ వ్యక్తులు కలిగినటువంటి ఈ రాష్ట్రంలో ఇంతకంటే అమానుషమైనటువంటి ఘటనలు ఎక్కడన్నా ఉంటాయా? ఆ చేసిన ఆ బా ఆ ఘటనకు కారకులైనటువంటి వ్యక్తులు కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులని ఒకవైపు వినపడుతుంటే ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోంమంత్రి అనితా గారు కానీ, లేదా ఇంకొక మినిస్టర్ లోకేష్ చౌదరి గారు కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని, మేము వచ్చే శాంతి భద్రతలు అంటే ఎలా ఉంటాయో, పరిపాలన అంటే ఎలా ఉంటుందో, సమాజంలో ప్రభుత్వాలు ఎలా నడుచుకోవాలనో ఒక గీటురాయిగా ఉండబోతాయని ఎన్నెన్నో మాటలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కర్నూలులో ముచ్చుమర్రిలో కరెక్ట్గా రేపు జూలై ఏడవ తేదీకి సంవత్సరం రోజులైతుంటే ఒక బాలికపై ఏడు మంది అత్యాచారం ఒడిగట్టి ఆ బాలిక శవాన్ని కూడా కనిపించకుండా ఎక్కడో పడేస్తే ఇంతవరకు ఆ శవం ఎక్కడుందో కనిపెట్టలేనటువంటి పోలీసు వ్యవస్థ, ఆ పోలీసు వ్యవస్థకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం మనం ఎట్లా అర్థం చేసుకోవాలి సార్? ఏమన్నా ఆగుతున్నాయా? ఇలాంటి బాలికల మీద, మహిళల మీద, అణగారిన వర్గాల మీద జరుగుతున్నటువంటి లైంగిక దాడులు, హత్యలు, అత్యాచారాలు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఆగుతుండయా? ఆ రోజు కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రిలో సంఘటన మొదలు పెడితే ఆ తర్వాత అనంతపురంలో, హిందూపురంలో, బద్వేల్లో, కాకినాడలో, రాజమండ్రిలో, ఇలా వరుస సంఘటనలు రాష్ట్రంలో ఏదో ఒక మూల ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. జరిగిన ప్రతిసారి మేము శాంతి భద్రతలు కాపాడుతాం, ఇంకా మీదట ఎవరైనా తప్పు చేయాలంటే గజగజ వణికిపోవాలి, అలాంటి చట్టాలు తెస్తామని అసెంబ్లీలో ఇంత ఉన్నటువంటి దిశ చట్టాన్ని హేళన చేసి వీళ్ళేదో చేస్తున్నట్టుగా ఒక మహిళా శక్తి అనేటువంటి ఒక దాన్ని తెస్తున్నామని ఇంతవరకు ఆ మహిళా శక్తికి సంబంధించినటువంటి యాప్ అతి గతి లేకుండా ఈ రాష్ట్రంలో కేవలం పాలన అంటే ప్రత్యర్థులను రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని కేసులు దాడులు చేసి వాళ్ళు జైల్లో బంధించి వాళ్ళ యొక్క మానసికంగా కుంగదీయడమే రాజకీయాలు, ప్రభుత్వ పాలన అంటే. ఇలాంటి పాలన ఈ రాష్ట్రంలో అవసరమా? ఎవరికన్నా అవసరం ఉందే? మళ్ళా పెద్ద గొప్పలుగా సంవత్సరం రోజుల్లో ఏదో సాధించినట్లుగా కోట్లాది రూపాయలు ప్రభుత్వ ఖర్చు పెట్టి మహానాడు పేరిట ఎంత ఆర్భాటంగా, ఎంత విశృంఖలంగా, ఎంత రాజకీయంగా వాళ్ళ ఆనందం పొందుతున్నారంటే ఎటువైపు పోతుంది ఈ సమాజం? ముఖ్యంగా అణగారిన వర్గాలు వాళ్ళను మనుషులుగా చూడలేనటువంటి సమాజం, మనుషులు మసు మనుషులుగా బతకలేనటువంటి ఈ రక్షణ వ్యవస్థ ఇలాంటివి రాష్ట్రంలో ఉంటే ఒకవైపు మాత్రం బ్రహ్మాండంగా పోతున్నాం, ఆ రాష్ట్రం కంటే మనం ముందు పోతున్నాం, ఈ రాష్ట్రం కంటే ముందు పోతున్నాం, మేమే నెంబర్ వన్ అని ఇంకొక వైపు మాటలు వినపడుతుంటే ఏం చేస్తున్నారు సార్? ఏమో అసలు ఏమన్నా అర్థమవుతుంది ఎవరికన్నా? చివరికి ఈ రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకుపోవాలనుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేదా నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కానీ ఎప్పుడన్నా ఒక సంవత్సర కాలంలో మహిళల మీద, బాలికల మీద ఇలాంటి సంఘటనలు ఎప్పుడన్నా చూసినామా? ఈ రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదో మొదటిసారి రెండోసారి వ్యక్తి కాదు కదా, అపార అనుభవము, నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్సు, విజనరీ, రకరకాలైనటువంటి ఆయనకు ఎక్స్పీరియన్సులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి పరిపాలన కింద ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇంత నీచమా, ఇంత ఘోరమా ఎందుకు జరుగుతున్నాయి సార్? ఎందుకు జరుగుతున్నాయంటే కేవలం మీకు పరిపాలన మీద ఇలాంటి అంశాలపై దృష్టి లేదు. కేవలం మీకు కావాల్సింది రాజకీయంగా మీ కార్యకర్తలు సంతృప్తి పరచడానికి, మీ నాయకులు సంతృప్తి పరచడానికి, మీ పార్టీ భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్పక సమాజం అంటే అందరికీ సమానమైన హక్కులు ఉండాలి, అందరూ స్వేచ్ఛగా జీవించాలి అనేటువంటి ఆలోచన మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కనపడట్లేదు. అలాంటి పరిస్థితే ఉంటే ఒకటి రెండు సంఘటనలు జరిగిన వెంటనే మీరు ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన చర్యలు కానీ చట్టాలు కానీ కరెక్ట్గా ఉండి రూపొందించింటే, వాటి పరంగా శిక్షలు పడి ఉంటే ఇలాంటి పరిస్థితి ఉంటుంది.
అన్ని గాలి మాటలు, గాలి కబుర్లు, విలువలేని మాటలు దేనికండి ఇవి? ఏం ఉపయోగం ఉంది చెప్పండి? ఈ రాష్ట్రంలో మీ వల్ల, మీ పరిపాలన వల్ల, మీ గొప్ప అనుభవం వల్ల ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతకు సంబంధించి ఎక్కడైనా ఒక ఆవగింజంత ఉపయోగం ఉందే? ఎక్కడా లేదు. మళ్ళా మాత్రం పేరుకు మాత్రం మీకు వ్యతిరేకంగా ఉన్నోళ్ళు, మీ మీద తిరగబడిన వాళ్ళను నడి రోడ్ల మీద కూర్చోబెట్టి లాఠీలు ఇరిగేదాకా కొట్టిస్తారు. అది కావాలన మనిషి మనిషి బతకలేనటువంటి సమాజంలో, మనిషిని మనిషిగా చూడలేనటువంటి ఒక స్థితిలో కొన్ని వర్గాల పట్ల మనం అనుసరిస్తున్న విధానాలు ఇవన్నీ ఎలా చూడాలండి? చూడాలి. మరి మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? అసలు ఇంత ఘోరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉంటే శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఇంతకుముందు ఎప్పుడే కానీ ఇలాంటి పాలన లేదు అనేటువంటి మాటలు ఇంకొక వైపు మీరు రాజకీయం కోసం వాడుతూ ఉంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఒకవైపు ఉంటే ఈ సమాజానికి ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి రాజకీయ నాయకులు, ఇలాంటి రాజకీయ వాతావరణం కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక సగటు మనిషిగా ఎలా ఆలోచన చేయాలండి? చూడండి, ముఖ్యంగా ఏ రాష్ట్రంలో అయినా ప్రజలకు స్వేచ్ఛగా జీవించగలిగే, తిరగగలిగే, మాట్లాడగలిగేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడే ఆ రాష్ట్రంలో పరిపాలన కానీ, ఆ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీ కానీ, ఆ రాష్ట్రంలో ఉన్న రాజకీయ అధిపతులు కానీ మంచిగా పరిపాలిస్తున్నట్టు, మంచిగా ఉన్నట్లు మనకు అర్థమైంది. అలా కాకుండా నిత్యం ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంటే ఎలా ఉంటుందండి? చూడండి, మనం ఏదో అంటున్నామని వింటున్నామని కాదు, ఇంకొక పారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి ప్రయత్నాలు చేయాలో, ఎలాంటి చర్యలు చేపట్టాలనో అలాంటి చర్యలు చేపట్టి తర్వాత మీరు ఏదైనా గొప్పలు మాట్లాడండి.